వీడియో చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనం ఏపీ ఈస్టర్న్ పవర్ ఎవరైతే వాడుతున్నారో అందులో ఎవరైనా మీటర్ యొక్క లోడ్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, దానికి ఎంత ఛార్జెస్ పడుతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఈ వెబ్సైట్కి అయితే రావాల్సి ఉంటుంది. A P eastern power dot com అనే వెబ్సైట్కి అయితే రావాల్సి ఉంటుంది. ఈ లింక్ని డిస్క్రిప్షన్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవచ్చు. సో హోమ్ పేజ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం కస్టమర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఎల్టీ కస్టమర్ రిక్వెస్ట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మీకు రైట్ సైడ్లో load change అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసుకోండి. క్లిక్ చేయగానే పక్కన మీకు ఇంకొక ట్యాబ్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కస్టమర్స్ అనే ఆప్షన్లోకి వచ్చి ఎల్టీ కస్టమర్ రిక్వెస్ట్లోకి వచ్చి load change క్లిక్ చేయగానే పక్కన ఇంకొక ట్యాబ్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ మీరు మీ సర్వీస్ నెంబర్ అంటే మీ కరెంట్ మీటర్ యొక్క పూర్తి నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. బిల్లో మీటర్ నెంబర్ అనేది పూర్తిగా ఈ విధంగా ఉంటుంది. దీన్ని మీరు ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీటర్ నెంబర్ ఎంటర్ చేశాక రైట్ సైడ్లో క్యాప్చా అని ఉంది కదా, ఇక్కడ మీరు ఈ బ్లాక్ కలర్ దాంట్లో కనిపిస్తున్న టెక్స్ట్ ఏదైతే ఉందో ఆ క్యాప్చాని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. సో ఇప్పుడు నేను ఎంటర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ కస్టమర్ యొక్క నేము, వాళ్ళ సెక్షన్ ఎక్కడ ఉంది, కరెంట్ లోడ్ ఎంత ఉంది, అలాగే కేటగిరీ ఏంటి, ఫేస్ ఏంటి అనేవి మీకు ఇక్కడ అనేది చూపించడం జరుగుతుంది అనమాట. అడిషనల్ లోడ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఎంత లోడ్ అయితే కావాలనుకుంటున్నారో, ప్రెజెంట్ వన్ ఉంది, మీరు ఒక టూ కావాలనుకుంటే ఇక్కడ వన్ అనేది యాడ్ చేయాలి. అప్పుడు టోటల్ అనేది వన్, మీరు ఇప్పుడు వన్ యాడ్ చేశారు కాబట్టి టూ అవుతుంది. అదే మీకు టోటల్ త్రీ కావాలి అనుకుంటే ఇక్కడ టూ ఎంటర్ చేయాలి. అప్పుడు మీకు ఉన్నది వన్, టూ యాడ్ అవుతుంది, టోటల్ త్రీ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీరు అమౌంట్ అనేది ఎంటర్ చేసుకోవాలి. ప్రెజెంట్ మీరు ఒకవేళ మీకు లోడ్ క్యాలిక్యులేషన్ ఐడియా లేకపోతే ఆ పక్కన ఉన్న క్యాలిక్యులేటర్ ఉంది కదా, ఈ క్యాలిక్యులేటర్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక లోడ్ క్యాలిక్యులేటర్ అనేది ఓపెన్ అవుతుంది పేజ్. అక్కడ డిస్క్రిప్షన్లో lighting, cooling, heating, entertainment, other appliances అని ఉంది కదా, అలా మీరు కూలింగ్ పైన క్లిక్ చేస్తే పక్కన వాటేజెస్, నార్మల్ సీలింగ్ ఫ్యానా, రిఫ్రిజిరేటరా, ఏసీయా అనేది చూపిస్తుంది. A C one point five ten అంటే అది క్లిక్ చేయండి. ఆ పక్కన క్వాలిటీలోని ఎన్ని ఉన్నాయి, ఒకటా రెండా మూడా ఎన్ని ఉంటే అన్నీ ఎంటర్ చేసి యాడ్ కొట్టగానే దానికి two point four kilo watt ఉండాలి అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఈ విధంగా కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు యూజ్ లేకపోతే క్లోజ్ చేసేయండి. మీకు ఐడియా ఉంటే క్లోజ్ చేసి డైరెక్ట్గా మీరు ఇక్కడ ఎంత అయితే కావాలనుకుంటున్నారో అది ఎంటర్ చేస్తే సరిపోద్ది అనమాట. ప్రెజెంట్ నేను టూ కిలో వాట్ యాడ్ చేస్తున్నా, టోటల్ త్రీ కిలో వాట్ కావాలి.
సో దానికోసం నేను టూ యాడ్ చేశాను, టోటల్ త్రీ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు లోడ్ ఎంత కావాలో అది ఎంటర్ చేశాక నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే ఇక్కడ ఇన్డెప్త్గా ఇంకా డీటెయిల్స్ అన్ని చూపిస్తుంది అనమాట. ఎస్టిమేషన్ డీటెయిల్స్ అని, సర్వీస్ నెంబర్ ఏంటి, కేటగిరీ ఏంటి. ఒకవేళ మీది కమర్షియల్ అనుకోండి, డొమెస్టిక్ కాకుండా, అప్పుడు మీకు ఇక్కడ కమర్షియల్ అనేది చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీది ఫేజ్ టూ అయితే ఫేజ్ టూ అనేది చూపిస్తుంది. లోడ్ అడిషనల్ లోడ్ టూ మనం యాడ్ చేసాం, ప్రెజెంట్ కాంట్రాక్ట్ వన్లో ఉంది, టోటల్గా త్రీ అవుతుంది. దానికి గాను అప్లికేషన్ ఫీజు మనం ఇప్పుడు ఆన్లైన్లో పెడుతున్నాం కదా, దానికి గాను application fee fifty rupees, development charges two thousand rupees, security deposit four thousand four hundred rupees జరుగుతుంది అనమాట. అప్లికేషన్ టైప్ వితౌట్ అని వచ్చింది, మీటర్ చేంజ్ అవసరం లేదని వచ్చింది. అదే మీరు మీటర్ కానీ five kilo watt six kilo watt అలా యాడ్ చేశారనుకోండి, అప్పుడు మీటర్ అనేది కూడా చేంజ్ అవుతుంది, దానికి అమౌంట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ప్రెజెంట్ అయితే మనకి టూ కిలో వాట్ యాడ్ చేసినందుకు గాను రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీ డీటెయిల్స్ అన్నీ సరిపోలేదు క్రాస్ చెక్ చేసుకున్నాక ప్రొసీడ్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ అప్లికెంట్ తాలూగా నేమ్ అనేది అడగడం జరుగుతుంది. అప్లికెంట్ తాలూగా నేమ్ ఎంటర్ చేయండి, మొబైల్ డోర్ నెంబర్ ఎంటర్ చేయండి, మండలం సెలెక్ట్ చేసుకోండి, నియర్లో మీకు ఏదైనా మందిరం కానీ గుడి కానీ బడి కానీ ఏమైనా ఉంటే కాలనీ పేరు కానీ ఉంటే దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. విలేజ్ పేరు అనేది సెలెక్ట్ చేసుకోండి, పిన్ కోడ్ ఎంటర్ చేయండి, అలానే వర్క్ అవుతున్న మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఒకవేళ మిమ్మల్ని వాళ్ళు కాంటాక్ట్ చేయాలనుకుంటే పనికి వచ్చేటట్టు వర్క్ అవుతున్న మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇది అంతా ఫిల్ చేసి నెక్స్ట్ కొట్టి చూపిస్తాను. డాక్యుమెంట్ లిస్ట్ అనేది రావడం జరిగింది. ఇందులో మనం మూడు డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఫోటో ఐడి ప్రూఫ్, అంటే ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ వాటర్ ఐడి కానీ రేషన్ కానీ లైసెన్స్ కానీ అప్లోడ్ చేయాలి. అలానే బిల్ కాపీ, కరెంట్ బిల్ ఉంటుంది కదా, దాన్ని స్కాన్ చేసిన కాపీని కూడా ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే సిగ్నేచర్ కూడా మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ పైన టిక్ చేసి సబ్మిట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ మూడు ఇప్పుడు నేను అప్లోడ్ చేసి టిక్ మార్క్ చేసి సబ్మిట్ చేసి చూపిస్తాను చూడండి. సో మూడు అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ పక్కన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ పే అనే ఆప్షన్ అనేది చూపిస్తుంది. అప్లికేషన్ నెంబర్ వచ్చింది, సర్వీస్ నెంబర్ చూపిస్తుంది, application fee, development charges, security deposit, total amount ఎంత అనేది చూపించడం జరుగుతుంది. ఇదంతా క్లియర్ చెక్ చేసుకుని క్రాస్ చెక్ చేసుకుని పే పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ ట్రాన్సాక్షన్ చేసేదానికి ఆప్షన్స్ అనేది చూపిస్తుంది అనమాట. క్రెడిట్ కార్డ్ అయితే ఎంత ఛార్జెస్ పడతాయి, డెబిట్ కార్డ్ అయితే ఎంత ఛార్జెస్ పడతాయి, రూపే డెబిట్ కార్డు కానీ యూపీఐ అయితే ఎంత పడుతుంది, ఇలాగా మల్టిపుల్ ఆప్షన్స్ అనేది మనకు చూపించడం జరుగుతుంది. యూపీఐ అయితే అయితే నిల్ ఉంది కాబట్టి మ్యాక్సిమం అందరు ఇదే వాడతారు. నేను కూడా దీంట్లోనే మీకు ఎలా పే చేయాలో చూపిస్తాను చూడండి. కంటిన్యూ పైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదా, ఇక్కడ మీరు debit card, internet banking, wallet, Q R ఇలా మల్టిపుల్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే యూపీఐ సెలెక్ట్ చేసుకుని మేక్ పేమెంట్ పైన క్లిక్ చేస్తున్నాను. ప్రొసీడ్ టు పే. మీరైతే క్యూఆర్కి పే చేయకండి, నేను ఆల్రెడీ పే చేస్తున్నాను కదా, మీ అమౌంట్ వేస్ట్ అయిపోతాయి.
సో నేను పే అయితే చేశాను. పే చేసిన తర్వాత ఈ పేజీని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రీఫ్రెష్ చేయడం కానీ క్లోజ్ చేయడం కానీ చేయకూడదు. పేమెంట్ అది ఆటోమేటిక్గా తీసుకొని పక్క పేజీ లోడ్ అయినంత వరకు వెయిట్ చేయండి. ఇక్కడ మీరు చూడవచ్చు, టెన్ సెకండ్స్ వరకు పడుతుంది, వెయిట్ చేయండి అని చెప్పింది. సో ఇప్పుడు మనం వెయిట్ చేయగానే అప్లికేషన్ అనేది ఈ విధంగా మనకి అక్నాలజ్మెంట్ అనేది రావడం జరిగింది, రిసిప్ట్ అనేది. ఒకవేళ మీరు ఈ రిసిప్ట్ని ప్రింట్ తీసుకోవాలనుకుంటే కింద ఉన్న ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి ప్రింట్ తీసుకోవచ్చు. లేదా రైట్ సైడ్లో తెలుగు పైన క్లిక్ చేస్తే ఈ వివరాలన్నీ కూడా మీకు తెలుగులో కూడా రావడం జరుగుతుంది. రెండు ఆప్షన్స్ కూడా మనకు ఇవ్వడం జరిగింది ఇది. సో ఇది ఏ ఆప్షన్ అయితే మీరు ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ప్రింట్ అనేది క్లిక్ చేసుకోవచ్చు. అలాగే మీ కిందన మీ ఏఈ నెంబరు, డిఈ నెంబర్ కూడా, సెల్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒకవేళ మీకు సర్వీస్ కానీ వీళ్ళు అనుకున్న ఫిఫ్టీన్ డేస్లో అవ్వకపోతే, లేదా మీరు ఒకవేళ వాళ్ళని ఇంకా వేరంగా చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడానికి కింద ఇచ్చిన నెంబర్స్తో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరు ఏ జోన్ నుంచి సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ జోన్ తాలూకా డిఈ నెంబర్ కానీ ఏఈ నెంబర్ కానీ మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు. లేదంటే కస్టమర్ కేర్ నెంబర్ కూడా ఉంది ఇక్కడ వన్ నైన్ వన్ టూ అని, దానికి కూడా మీరు కాల్ చేసి మీ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రింట్ తీసి దీన్ని సేవ్ చేసి ఉంచుకుంటున్నాను. సో ఈ విధంగా నేను అనేది అప్లికేషన్ అనేది మనం అప్లోడ్ చేసుకున్నాం. ఒకవేళ దీని స్టేటస్ గట్రా ఏమైనా మనం తెలుసుకోవాలనుకుంటే ఎలానో ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు మనం అప్లై చేస్తాం, రెండు మూడు రోజులు అయింది, ఇంకా మనకు తెలియలేదు. ఆ దాని యొక్క స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలంటే ముందుగా మీరు మీ అప్లికేషన్ని అప్లికేషన్లో అప్లికేషన్ నెంబర్ని మీరు కాపీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. దీన్ని అందుకే సేవ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మీరు apepdcl మనకి వెబ్సైట్ ఉంది కదా, అఫీషియల్ వెబ్సైట్, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో దాని మీద క్లిక్ చేస్తారు, హోమ్ పేజ్కి వస్తారు, కస్టమర్ సర్వీసెస్కి వెళ్తారు, ఎల్టీ కస్టమర్ రిక్వెస్ట్స్కి వస్తారు. ఇప్పుడు ఇక్కడ మనం load change ద్వారా మనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అది కాకుండా కిందన రిక్వెస్ట్ స్టేటస్ ఆల్రెడీ మనం పెట్టిన దాని తాలూగా రిక్వెస్ట్ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అనేది తెలుసుకోవడానికి దానిపైన క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనకి రిక్వెస్ట్ నెంబర్ అడుగుతుంది కదా, ఆ రిక్వెస్ట్ నెంబర్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ రిక్వెస్ట్ నెంబర్ మీరు టైప్ చేసి పెట్టి కాపీ చేసి పెట్టుకోండి. కాపీ చేసి పెట్టుకున్న రిక్వెస్ట్ నెంబర్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఎంటర్ చేసి క్యాప్చా కూడా పక్కన ఉంది, క్యాప్చా కూడా ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, అక్కడ నేను క్లిక్ చేయగానే ఇక్కడ మీకు నా registration number, registered date, purpose, అలాగే customer name, category name, contract ఎంత, ప్రజెంట్ స్టేటస్ ఏంటి అని వివరాలన్నీ కూడా చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ కరెంట్ మీటర్ యొక్క లోడ్ అనేది చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఒకవేళ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. అలానే మీకు ఇంకా ఏమైనా సర్వీసెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేయడానికి ప్రయత్నిస్తాము. Thank you thank you all for watching. అసలు మీరు కొత్తగా ఛానల్కి వచ్చిన వాళ్ళు అయితే ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching.